Hello friends, welcome to china alludu YouTube channel.
中文吗？
హోయ్ హోయ్.
好的，就是找一个叶子，把它挂在叶子上面，抽下来就 OK 了。
我给你啊，我给你拿，拿着。
సిస్టర్ అది ఇప్పుడు మనం కూడా దేవుడికి దండం పెట్టుకుందామని లోపలికి వెళ్ళాము బుద్ధుడికి. నాకైతే గుర్తులేదు ఏ మొక్కున్నానేమో కానీ గాలి అయితే ఆడట్లేదండి, లోపలికి తోసేస్తున్నారు. ఎక్కడ నా కెమెరా కింద పడిపోయి పగిలిపోయిద్ది అని భయం వేస్తుంది నాకు. అంత ఫోర్స్గా వీళ్ళు జనం ఉన్నారు ఇక్కడ. 120 చెప్పారు ఈ నెక్లెస్. నెక్లెస్ కాదు ఇది బ్రేస్లెట్. ఫైనల్గా 30 RMBకి ఇచ్చారు.
మోసము ఏది ఇంత మోసం?
కాదు 100. ఈరోజు స్పెషల్ ఏంటంటే మనం షాన్సీ ప్రోవిన్స్లోని దాతోంగ్ అనే సిటీకి వచ్చాము. ఈ దాతోంగ్ సిటీ స్పెషల్ ఏంటంటే ఇక్కడ బుద్ధ టెంపుల్ ఉంది. బుద్ధ టెంపుల్, హ్యాంగింగ్ టెంపుల్ ఉన్నాయి, వెరీ ఫేమస్ ఇవన్నీ. సో ఈరోజు మనం బుద్ధ టెంపుల్ చూడటానికి వచ్చాము. మనతో పాటు మన
హలో
విజయ్ బ్రో కూడా ఉన్నారు అండ్ లిటిల్ విజయ్ బ్రో కూడా ఉన్నారు మనతో పాటు. సో బుద్ధ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేసి చూద్దాము. ఈ బుద్ధ టెంపుల్కి ఆల్మోస్ట్ 1500 ఇయర్స్ ఓల్డ్ చరిత్ర ఉంది. సో మీకు తెలుసు కదా బుద్ధ అంటే peace related. So one by one వెళ్ళి చూద్దాం. ఓకే, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఆ ట్రీ, అదేంటంటే మీ కోరికలు నెరవేర్చే చెట్టు అన్నమాట. చూడండి ట్రీ, అది మీ కోరికలు నెరవేర్చే చెట్టు. దాని మీద ఆ రెడ్ రిబ్బన్లు ఉన్నాయి కదా, ఆ రెడ్ రిబ్బన్లో షాప్లో కొనుక్కొని మీకు కావాల్సిన మీ కోరికలు ఏంటనేది దాని మీద రాసి, ఇన్ కేస్ మీ వైఫ్ ఉంటే మీ వైఫ్ మంచిగా ఉండాలి, మీ పిల్లలు ఉంటే పిల్లలు మంచిగా హెల్తీగా ఉండాలని మీ కోరికలు ఏవైతే ఉన్నాయో మన కోరికలు అవన్నీ దాని మీద రాసి అక్కడ తగిలిస్తే మీకు కోరికలు నెరవేరుతాయి అనేది చైనీస్ గట్టిగా నమ్ముతారు.
要哪个？
这叫妈妈
20。
往那边逛。
啊，20吗？
对，20。
啊，
这个小的，这个85。
可以给我一个吗？这个，
你可以选一下，上面的字都不一样。
我看不懂这个啥意思。
全家平安，万事如意，可以吗？
平安，嗯，
你要这个吗？还是还有别的？你想求一个什么呢？
我要我的媳妇儿，好好，
你的媳妇安好，那就这个吧，全家平安，万事如意。
嗯啊。
行，您到这边来，到这付20块钱。
有那个什么18子？有。
20 rupees అది, 20 రూపీస్ మనం కడుతున్నాము.
哎，这没有。
అలా ఫుచాన్లా
20，好，您到那边，到那边得写一下您和您妻子的那个。
అది మనం కూడా ఒకటి రెడ్ రిబ్బన్ కొనుక్కున్నాము. దాని మీద మన వైఫ్ పేరు రాసి రెడ్ రిబ్బన్ కొనుక్కున్నాము. రెడ్ రిబ్బన్ మీద మన కోరికలు రాసుకొని మన వాళ్ళు ఇచ్చిన పేర్లు రాసి పెడితే మనకి లక్ జరుగుతుంది. సో ఇక్కడ మనం రాస్తున్నాం.
都咱们这是不能随便动的。您要我可以帮您拿，这都是开过光的东西。
నా వైఫ్ పేరు, పిల్లల పేరు రాశాను. సో దీన్ని ఇప్పుడు చెట్టుకి తగిలిద్దాం. ఓకే, ఓ సీసే అవి కొన్నాము. దీన్ని ఇప్పుడు చెట్టుకి తగిలిస్తే యాక్చువల్గా దీని మీద ఏం రాస్తున్నట్టు శ్లోకము, ఇంట్లో వాళ్ళని అందరూ హెల్తీగా ఉండాలని రాసి ఉంది. సో నేను కూడా ఒకటి కొనుక్కున్నాను. మన ఇంట్లో వాళ్ళంటే పర్టికులర్గా నేను పిల్లల పేర్లు రాయలేదు, ఇక్కడ వాళ్ళకి అప్లికబుల్ కాబట్టి ఇది చైనీస్కి దానికి మాత్రమే రాశాను. ఓకే, ఇప్పుడు ఇది అంటిద్దాము.
开光树叶子，开光树叶子。
你好，需要挂起来吗？
యా యా ఇంకో
哦，我来这边，这边给您挂上。
会说中文吗？
హోయ్ హోయ్
好的，就是找一个叶子，把它挂在叶子上面，抽下来就 OK 了。
但我给你来，我给你拿，拿着。
సీసే అది
挑一个桐树叶，然后，对
కాయలవా అది పెట్టేసాం మనం కూడా.
，OK。
Thank you. అదే మనం రాసింది ఇది. ఇదా ఏ మనం కూడా చెట్టు మీద రాసి పెట్టాము. మనకు కూడా గుడ్ లక్ వస్తుంది అనమాట. ఇప్పుడు పీపుల్ అంతా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మా క్యాట్ చిల్లి ఉంది కదా అది కూడా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి మంచిగా రాసి తగిలించి పెట్టేశాము. So let's go. ఇంకా ఇక్కడ చాలా శిల్పాలు చెక్కి ఉన్నాయి, ఎస్పెషల్లీ బుద్ధుడి శిల్పాలు. సో అవి కూడా వెళ్ళేసి చూద్దాం. లోపల బుద్ధుడు ఉన్నారు. ఆ బుద్ధుడు టెంపుల్ దగ్గర ఇక్కడ చూసారు అతను. ఈ సాంబ్రాణి కడ్డీలు కనిపించాయండి, పెద్ద పెద్ద సాంబ్రాణి కడ్డీలు. ఈ సాంబ్రాణి కడ్డీలు కొనుక్కొని వచ్చేసి బుద్ధుడి ముందు పెట్టి అలా దండం పెడతారు సాంబ్రాణి కడ్డీలతో. చూడండి వాళ్ళు చేస్తున్నారు.
没着，快点火了吧？
快点喝。
ఏమో జీవితం, దేవుడికి దండం పెట్టుకోవడానికి టెంపుల్కి రావాలి కానీ వీళ్ళందరూ ఫోటోలు తీసుకోవడానికి టెంపుల్కి వస్తున్నారు. ఇదైతే చాలా విచిత్రం అండి. పర్లేదు, మన దగ్గర కూడా ఇప్పుడు ఈ ట్రెండ్ రన్నింగ్లో ఉంది. అందరూ వచ్చి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని సరిపోతుందిలే కానీ ఆ దైవభక్తి అనేది ఎవరికి ఈ మధ్య కనిపించదు అంతగా.
గాడికి పెట్టిన ఫ్లవర్స్.
సో టెంపుల్లోకి వెళితే మొత్తం 3 శిల్పాలు ఉన్నాయి ఇక్కడ. మధ్యలో బుద్ధుడు ఉన్నారు, అటువైపు ఇటువైపు వచ్చేసి మేబీ బౌద్ధ భిక్షులు అనుకుంటా, బౌద్ధ భిక్షువులు ఉన్నారు. సో దేవుడికి దండం పెట్టుకోవడానికి అందరూ చాలా మంది క్యూలో కూర్చున్నారు. ఇంకా ఇక్కడ బౌద్ధ సన్యాసులు కూడా ఉన్నారు కొంతమంది. సో మన టర్న్ వచ్చింది, ఇప్పుడు మనం కూడా దేవుడికి దండం పెట్టుకుందామని లోపలికి వెళ్ళాము బుద్ధుడికి. నాకైతే గుర్తులేదు ఏం మొక్కున్నానేమో కానీ అన్నిసార్లు మొక్కాను. యాక్చువల్గా నాకు ఈ ప్రొసీజర్ కూడా తెలియదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట, ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఏమి తలుచుకొని మనసులో చేశాననేది నాకు గుర్తులేదు, బట్ ఏదో చేయాలనిపించింది, ట్రెడిషన్ ఫాలో అవ్వాలనిపించి చేశాను అంతే.
అది మనం కూడా దేవుని.
లోపల బుద్ధుడి విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా చెక్కారండి. దానికి తోడు ఈ గోడల మీద కూడా చాలా అద్భుతంగా శిల్పాలు శ్లోకాలు చెక్కారు, చాలా బాగున్నాయి. సో ఈ టెంపుల్ దాటి బయటకు వస్తే ఎదురుగా ఒక పెద్ద గోపురం ఉందండి. సో ఈ గోపురం ఏంటా స్పెషల్ అని చూస్తే ఈ గోపురం చుట్టూ ఒక ప్రహరీ వాల్ ఒకటి ఉంది. ఈ వాల్కి అన్ని రెడ్ రిబ్బన్లు కట్టారు. నేను అక్కడ వాళ్ళని అడిగితే ఏం చెప్పారంటే, దీని మీద మనకి శ్లోకాలు అవన్నీ రాసి మన పేర్లు రాసి పెడితే మంచి జరుగుతుందని వీళ్ళందరూ భావిస్తారు. చూడండి, వెనక వైపు గోపురం మీద బుద్ధుడి యొక్క విగ్రహాలు శిల్పాలు బాగా చెక్కి పెట్టారండి. అండ్ దీని చుట్టూ మంచి డిజైన్లు వేశారు, చాలా అద్భుతంగా చేశారు. ఇలాంటి పని చేయాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. ఏదేమైనా సరే వీళ్ళు ఎప్పుడూ ఇలాంటి ఆర్ట్ వర్క్లో, డివోషనల్ వర్క్లో మనల్ని అయితే దాటిపోలేరు. మనకున్న అంత డివోషనల్ వీళ్ళు ఎవరికి ఉండదు. ఏంట్రా బాబు మన వాళ్ళు ఎవరు కనిపించట్లేదని చెక్ చేశాను, మన వాళ్ళు అందరూ ఎక్కడికో తప్పిపోయారు. ఇప్పుడు వాళ్ళని ఎత్తుక్కోవాలి వెళ్ళి నేను. ఇది వచ్చేసి సెకండ్ టెంపుల్. లోపల బుద్ధుడు ఉన్నారు, మధ్యలో బుద్ధుడు ఉన్నారు. అటువైపు ఒక ముగ్గురు, ఇటువైపు ఒక ముగ్గురు బౌద్ధ భిక్షులు ఉన్నారు. వెళ్ళేసి బుద్ధుడికి దండం పెట్టుకుంటాము ప్రశాంతంగా. 1, 2, 3, ఓకే, దండం పెట్టుకున్నాను. ఇక్కడ కూడా మన ఇండియాలో లాగానే హుండీ ఉంది ఎదురుగా. హుండీలో మనం డబ్బులేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవచ్చు. సో చాలా బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది. ఇంకొకటి వచ్చేసి ఎదురుగా ఇంకొక టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్లో కూడా వెళ్ళేసి అక్కడ కూడా మనం బుద్ధుడికి దండం పెడితే మొత్తం 3 టెంపుల్ని పెట్టుకుంటాము. అండ్ ఆ తర్వాత కొండ మీద కొండని చెక్కారండి. చెక్కి అక్కడ బుద్ధుడి బొమ్మలు పాతకాలం నాటి స్టాచ్యూస్ అవన్నీ ఉన్నాయి, రాతితో చెక్కిన స్టాచ్యూస్. సో అవి కూడా చూద్దాము. ఫ్రెండ్స్, మన దగ్గర అక్షయ పాత్ర ఉంటుంది కదా, సేమ్ అలానే ఇది కూడా చైనాలో ఒక అక్షయ పాత్ర అండి. అండ్ దీని మీద ఈ ఎర్రటి తాళ్ళు, ఆ తాళ్ళ మీద మనకి శ్లోకాలు అవన్నీ రాసి అండ్ అందులో వేస్తే పాత్రలో మనకి మంచి జరుగుతుందని నమ్ముతారు. సో ఇది వచ్చేసి మూడో టెంపుల్. ఇక్కడ జనం మాత్రం చాలా ఫుల్గా ఉన్నారు. నేను లోపలికైతే ఫాస్ట్గా వెళ్ళిపోయేసి బుద్ధుడికి దండం పెట్టుకుందామని డిసైడ్ అయిపోయాను. అండ్ ఇక్కడ మూడే మూడు స్టాచ్యూస్ ఉన్నాయి. సో మూడు స్టాచ్యూస్ బుద్ధుడివే ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ రెండు టెంపుల్స్లో వచ్చేసి బుద్ధుడు, పక్కన వచ్చేసి బౌద్ధ భిక్షువులు ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మూడు బుద్ధుడే ఉన్నారు. అండ్ వాళ్ళకి డిఫరెంట్ రూపాల్లో ఉన్నారు అది కూడా. సో మొత్తానికి మూడు బుద్ధుల్ని దర్శనం కంప్లీట్ అయిపోయింది మనకి. బయటికి వెళ్ళేసి మన ఫ్రెండ్స్ ఎక్కడున్నారో వాళ్ళని కూడా కలవాలి. ఆల్రెడీ వాళ్ళు చాలా సమయం అయిపోయింది, నన్ను విడిచి వెళ్ళిపోయారు. అండ్ నాకు ఇక్కడ అర్థమైన విషయం ఏంటంటే, బయటకు వచ్చాక చూస్తే చుట్టూ ఈ టెంపుల్ చుట్టూ కొలను ఉంది, అంటే లేక్ ఉందన్నమాట కొలను. ఈ మూడు టెంపుల్స్ కొలను మీద కట్టారు. కింద మొత్తం వాటర్ ఉన్నాయి, పైన కొలను మీద ఈ టెంపుల్స్ అన్ని కట్టారు. చాలా అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. నేను గత 1 ఇయర్గా చాలా మంచి మంచి ప్లేసులకి వెళ్ళి వీడియోలు చేసి పెడుతున్నాను. బట్ నాకు 7,000 సబ్స్క్రైబర్స్ మాత్రమే వచ్చారు. But I'm expecting you more from viewers అనమాట. వ్యూస్ అంతగా రావట్లేదు. దయచేసి మీరు అందరు చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు నెక్స్ట్ టైం ఎటువంటి వీడియో చేయాలి అనేది ఫీడ్బ్యాక్ తెలుస్తుంది. దాన్ని బట్టి నేను మీకోసం మంచిగా వీడియోలు చేసి పెడతాను. కష్టపడి కొండవైపుగా వచ్చాను. ఇక్కడ కొండవైపుకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రథం పెట్టారండి. అప్పట్లో యూజ్ చేస్తున్న రథం అంట ఇది. చూడ్డానికి చాలా బాగుంది. మొత్తం రాతితోనే చెక్కిబడి ఉన్నాయి. చాలా అద్భుతంగా చెక్కారు. ఇలాంటి రథాలు మన దగ్గర కొన్ని కోట్లలో ఉంటాయి. అండ్ ఇక్కడ ఒకటే ఉంటుంది, ఆ ఒకటే ఫేమస్ అన్నమాట. ఎప్పుడైనా ఒక్కటి ఉన్నదే ఎప్పుడైనా ఫేమస్ అవుతుంది, కానీ కోట్లలో ఉన్నాయి ఫేమస్ అవ్వవు. అది మరి వీళ్ళ talent. So move on next. జనం ఎక్కడ పట్టిన కుప్పలు కుప్పలు విజిటర్స్, టూరిస్టులు జనం వచ్చారండి. అండ్ చిన్న కొంచెం వర్షం పడేట్టు ఉంది, బట్ అయినా కూడా జనం ఫుల్గా వచ్చారు. ఇది నేను చెప్పాను కదా, కొండను చెక్కి గుహలా చేసి అందులో బుద్ధుడిని పెట్టారు. యాక్చువల్గా బుద్ధుడు పెట్టడం కాదండి, అప్పట్లో కొన్ని వేల సంవత్సరాల క్రితం బుద్ధుడు ఇక్కడ వచ్చారంట. ఇక్కడ స్టే చేశారు, ఇక్కడ మెడిటేషన్ చేశారు. సో అందుకోసమే ఈ ప్లేస్ అనేది ఇంత పాపులర్ అయింది. లోపల కేవ్లోకి వెళ్తే కేవ్ లోపల ఒక బుద్ధుడి విగ్రహము చెక్కి పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. అండ్ గాలి అయితే ఆడట్లేదండి, లోపలికి తోసేస్తున్నారు. ఎక్కడ నా కెమెరా కింద పడిపోయి పగిలిపోయిద్ది అని భయం వేస్తుంది నాకు. అంత ఫోర్స్గా వీళ్ళు జనం ఉన్నారు ఇక్కడ.
ఏదేమైనా ఇంత దూరం వచ్చి మీకోసం కష్టపడి ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. మీకు చూపించాలనుకున్నాను కాబట్టి నేను ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి వీడియోలు చేసి పెడుతున్నాను. ఇలాంటి అద్భుతాలు చైనాలో చాలా ఉన్నాయండి. అవన్నీ చూడాలంటే దయచేసి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్, మామూలుగా లేదు, లోపలైతే చాలా ఉక్కబోస్తుంది. అండ్ ఈ సీనరీ చూడటం నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. ఎక్కడి నుంచో వచ్చి ఇంతమంది జనం వచ్చి చూస్తున్నారంటే ఈ ప్లేస్ యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవచ్చు. అండ్ అందులోనూ బుద్ధుడు, గౌతమ బుద్ధుడు మన దేశం నుంచి వెళ్ళి ఇక్కడ ఇంత బాగా ప్రాచుర్యం పొందుకున్నాడంటే మన బుద్ధుడు హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. అదేంటో బుద్ధుడు పుట్టింది మన దేశంలోనే, కానీ మనం బుద్ధిజం ఫాలో అవ్వం. అదేంటనేది నాకు ఇంతవరకు అర్థం కాలేదు. పెద్ద టెంపుల్ కట్టారు ఇక్కడ బుద్ధుడిది, చాలా పెద్ద టెంపుల్ ఉంది. అండ్ జనం అయితే ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి ఫుల్గా ఎగబడుతున్నారు. చూడండి, టెంపుల్ లోపల బుద్ధుడు ఉన్నారు. సో ఆ బుద్ధుడు టెంపుల్ లోపల బుద్ధుడు ఉన్నారు. ఆ బుద్ధుడిని చూడటానికి వచ్చేస్తారా జనం ఎంత క్యూ కట్టి ఫుల్గా లైన్లో క్యూ కట్టేస్తున్నారు. మినిమం 2 అవర్స్ పట్టిద్ది ఈ లైన్లో వెళ్ళి లోపలికి వెళ్ళి చూడాలంటే. ఫ్రెండ్స్, ఇక్కడ టెంపుల్కి సంబంధించిన ఏవో వస్తువులు అమ్ముతున్నారు. ఏంటని లోపలికి తొంగి చూశాను. అక్కడ ఉండే ఒక ముసలామ వచ్చేసి ఇవన్నీ అమ్ముతుంది. ఇవి సోవెనర్స్ అండి, లాకెట్లు, ఫ్యాన్లు అటువంటి అన్ని అమ్ముతారు. ఇది చైనాలో చాలా పెద్ద బిజినెస్. మీరు ఏ ఫేమస్ ప్లేస్కి వెళ్ళినా ఆ ఫేమస్ ప్లేస్కి సంబంధించిన ఐటమ్స్ అక్కడ అమ్ముతారు. చాలా ఎక్స్పెన్సివ్ చెప్తారు చెప్పడము, బట్ మనం బార్గెన్ చేస్తే చాలా తక్కువ రేటుకే వస్తాయి.
ఇక్కడ ఒక అద్భుతం ఉంది.
50 ఫీట్స్ హైట్లో ఉండే ఒక రాతిని శిల్పాన్ని చెక్కి పెట్టారు. అది 50 ఫీట్స్ హైట్ ఉంటుందంట. చెప్పడానికి అంత హైట్ అని చెప్పారు, బట్ చూడడానికి అయితే అంత హైట్ లేదు. యాక్చువల్గా ఇది వచ్చేసి చాలా ఫేమస్ ఇక్కడ. అందరూ ఫోటోలు తీసుకుంటున్నారుగా, మనం కూడా ఒక స్టిల్ తీసుకుందాము, తమ్మునేలకి పనికి వస్తుంది. తమ్మునేలు మంచి లేకపోతే ఈ మధ్య జనాలు చూడలేదండి. మంచి హిట్ రావాలంటే తమ్మునేలు చాలా మంచిగా క్రియేట్ చేయాలి.
ఇవన్నీ కొండని తొలిచి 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 చెక్కి చెక్కి చేసినవే శిల్పాలన్నీ. అసలు అంత బాగా ఈ శిల్పాలను ఎలా చెక్కారు అనేది నాకు డౌట్ వస్తుంది ఇప్పుడు. యాక్చువల్గా మన దగ్గర శిల్పాలు ఉంటాయి, బట్ ఇలా ఉండవు అనమాట. ఇదేదో నిన్న మొన్న చెక్కినట్టే ఉన్నాయి ప్రతి శిల్పాలన్నీ. అండ్ ఇది వచ్చేసి ఫైనల్ బుద్ధుడి స్టాచ్యూ అండి. ఈ స్టాచ్యూ చాలా పెద్దది, గుహ లోపల చెక్కారు అది కూడా. అండ్ దాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు మెయింటైన్ చేస్తున్నారంటే చైనీస్ వాళ్ళు చాలా గ్రేట్. నాకు తెలిసి ఆ ఒరిజినల్ శిల్పం ఎప్పుడో పగిలిపోయి ఉంటుంది, వీళ్ళు దాన్ని రిప్లికాని చేసి ఇక్కడ పెట్టినట్టున్నారు. సో ఏదేమైనా సరే ఆ సాంప్రదాయాన్ని, ట్రెడిషన్ని వీళ్ళు అలానే కంటిన్యూ చేస్తున్నారు. మనం దానికి రెస్పెక్ట్ ఇద్దాం. ఫ్రెండ్స్, నేనైతే మీకు బల్లగుద్ది చెప్తున్నా, మన దేశంలో భారతదేశము వివిధ సంస్కృతులకి కల్చర్లకి ప్లేసు. అలాంటి మన సంప్రదాయంలో ఎన్నో రకాల కొన్ని వేల మంది దేవుళ్ళు ఉన్నారు. Like Lord Shiva, Lord Rama and ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన విగ్రహాలు అండ్ గాడెస్, దేవతల విగ్రహాలు చూడండి ఎంత అద్భుతంగా చెక్కి ఉంటాయో. సడన్గా ఇటువైపు వస్తే అందరు అమ్మాయిలందరూ చేతి పైకెత్తి ఫోటోలు తీస్తున్నారు. ఏంట్రా పాపులు చేతులు పైకెత్తి ఫోటో తీస్తున్నారు అనిపించింది. ఏంట్రా అనిపించి వెళ్ళి తొంగి చూస్తాను నేను కూడా. తొంగి చూస్తే అక్కడ ఏంటంటే బుద్ధుడు ఇట్లా చేయి పెడతారు కండి ఫ్రంట్కి. ఆ ఫ్రంట్కి పెట్టిన దాన్ని వీళ్ళు చేతితో కవర్ చేసి మంచిగా ఒక స్నాప్ తీస్తున్నారు. అది ట్రెండింగ్ వైరల్ అనమాట ఇక్కడ. సరే, మనం కూడా ఒక స్నాప్ ట్రై చేసాము, అంత బాగా రాలేదు, బట్ అమ్మాయిలకైతే మంచిగా వస్తుంది, మనకైతే తీసేవాళ్ళు ఎవరు ఉంటే మంచిగా వస్తుంది అనమాట. చూసారా బుద్ధుడు ఎంత ప్రశాంతంగా ఉన్నాడు. నాకైతే ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా పీస్ఫుల్గా ఉంది. నేను బై బార్న్ క్రిస్టియన్ అయినా నేను హిందూయిజంకి సంబంధించిన కాదు, క్రిస్టియానిటీకి సంబంధించిన కాదు. నాకు ఇంతకుముందు చిన్నప్పుడు బుద్ధిజం తీసుకోవాలని ఉండేది, దానివల్ల మేబీ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉందేమో, దానివల్ల నేను చైనా వచ్చినట్టున్నాను.
ఉంది కదా స్పిన్నర్ ఎందుకు? ఓకేరా, ఇదరా మీకు ఇచ్చిన
ఏమన్నా పడితే ఏమంటారా షాపింగ్ చేస్తున్నట్టు.
ఇది బాగుంది విజయ్ అన్న, ఇది ఎంత అడుగు.
这个要吗？
జమ్మమాయ్
这个我这个卖120。
120
嗯，我看看，How much？
120 120 arrangement అబ్బా.
有 how much？给多少
ఊష
？OK 吧，行了，OK，给你，啊，给你了。
50కి ఇస్తా,
వద్దులే బ్రో, 50 అయినా కూడా
50 సిస్టర్ 50 కంటే ఓకే అంట.
కృష్ణవేణి ఆన్లైన్లో దొరుకుతాయి కదా బా.
OK 了，给你了。OK。
50 ఆరంభం అంట. 50 ఆరంభం ఎంత ఏముంది?
వద్దులే.
కాదు, నీకు నచ్చేది.
OK。
ఓకే.
నచ్చింది కాబట్టి అడిగారు, కొనిపించచ్చుగా.
ఓకే, వద్దు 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 వద్దు.
వద్దా? బుయోలా
老板，哎，这样吧，来，我给你按那个，再给你让10块，我收他呀，给你按40。
40.
啊。
తసు బుయోలా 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 సిసే మాఫాను బ్రో 30 అంటే బ్రో.
30，
తీసుకో, కొడు.
这是给你 OK 了。
ఏదో ఒకసారి ఇవ్వండి. 120 చెప్పారు ఈ నెక్లెస్. నెక్లెస్ కాదు ఇది, బ్రేస్లెట్. ఫైనల్గా 30 ఆర్ఎంబీకి ఇచ్చారు.
ఏంది బా ఇంత మోసము? ఏది ఇంత మోసం అసలు?
కాదు, 120 చెప్తే మనం 100కి ఇస్తామంటే ఓకే తీసుకో అంటది. నేను 50కి అడిగా. ఇంకా
పద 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 పద. బ్రో తాగు.
బ్రాస్లెట్లు కొన్నాను, బాగున్నాయి కదా బ్రాస్లెట్లు, సూపర్ ఉన్నాయి బ్రాస్లెట్లు. ఫ్రెండ్స్, I hope మీకు ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. కంప్లీట్గా మీరు వీడియో చూడండి. ఈ వీడియో మీద మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వండి, మీ కామెంట్లు ఇవ్వండి, మరిన్ని వీడియోలు చూడటానికి హెల్ప్ చేయండి. అండ్ మీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి అందరూ షేర్ చేయండి. Thank you very much. Next time మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ china alludu. Bye bye.
得准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. Suddenly, we can't stay but turn round. Yo, yo, to keep me turned, me up, yeah, we don't stop, don't stop.